రాజకీయంగా ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయని చెప్పి చాలాసార్లు మనం వింటూ ఉంటాం. కొన్నిసార్లు ఓడలు బండ్లు అవ్వడం కాదు, కొందరు చేజేతులానే ఓడలను డొక్కు సైకిల్గా చేసుకునే పరిస్థితి వస్తుంది రాజకీయంగా. వాటినే ఆత్మహత్యా సదృశ్యము అంటారు. వాటినే ఆత్మహత్యా సదృశ్యము అంటారు. ఈ కాంటెక్స్ట్లో మాట్లాడుకోవాల్సి వస్తే మొదట మాట్లాడుకోవాల్సింది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి. 5 సార్లు ఎమ్మెల్యే, మినిస్టర్, మొత్తం జిల్లా రాజకీయాలను బాగా కంట్రోల్ చేసినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తితో డైరెక్ట్ యాక్సెస్, అందుతాం, మంచిగా రెస్పెక్ట్ ఇవన్నీ ఉండే. అధికారం పోయిందని చెప్పి ఇటు జనసేన పార్టీలోకి చేరారు. చేరిన తర్వాత ఆయన పరిస్థితి ఎట్లుందంటే, హరిహర వీరమల్లు సినిమా వస్తే దానికి పోస్టర్లు కడుతున్నారు ఆయన ఫోటో వేసి. ఆ పోస్టర్లు అనగానే మిగిలిన టీడీపీ వాళ్ళు చించి అవతల పడేస్తూ ఉన్నారు. ఒంగోలులో మెదిలే పని లేకుండా పోయింది, కదిలే పని లేకుండా పోయింది. మెదిలే పని లేదు, కదిలే పని లేదు. అంటే రవ్వంత కూడా ఎక్కడే కూడా గౌరవం లేకుండా చివరికి ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షులు ఎవరో ఉన్నారట, రియాజ్ అనే ఒకతను. ఆయనకు Ongole urban development authority chairman ఇచ్చారట. ఆ చైర్మన్గా ఆయన బాధ్యతలు తీసుకునేకని చెప్పి పెద్ద పెద్ద పోస్టర్లు, ఫ్లెక్స్లు వెలిసాయి. మాస్టరు ఏ ఫ్లెక్స్లో ఎక్కడా కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కింద చిన్న తలకాయ ఫోటో కూడా లేదు. ఒంగోలు ఎమ్మెల్యేవి, చంద్రబాబు గారివి, జనసేన అధ్యక్షులైన డిప్యూటీ సీఎం దగ్గర నుంచి జిల్లాలో చిన్న చితక నాయకులందరూ వేశారు జనసేనవి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చిన్న తలకాయ ఒక మూల కూడా తగిలించలేదు. ఎంత హోదాల్లో ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉన్న ఇంత సీనియర్ నాయకులు అనబడే ఈయన జనసేన పార్టీ అనే దాంట్లోకి పోయి రవ్వంత గౌరవం లేకుండా, ఏం లేకుండా, ఎవరూ దేకకుండా, చిన్న చితక వాళ్ళు కూడా దేకని పరిస్థితి. చివరికి చిన్న చితక వాళ్ళు ఏదో పదవులు వచ్చాయని చెప్పి బాధ్యతలు తీసుకుంటూ ఉంటే వాళ్ళ దానిలో ఒక ఫోటో కూడా నోచుకోలేదు. సో నిజంగానే రాజకీయాల్లో ఉంటే మామూలుగా ఈయన ఎక్కువ అలక అంటారు, వైసీపీలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు అలుగుతూ ఉంటారు, అసంతృప్తవాది అని చెప్పి ఒక రకమైన ముద్ర అనేది ఉండే. బహుశా అక్కడ ఈయన అలుగుతూ ఉంటే పట్టించుకునే వాళ్ళు ఎక్కువైనారు కాబట్టి అలుగుతూ పోయారేమో తెలియదు. కానీ ఇప్పుడు అలిగినా, అసంతృప్తున్నా, చిన్న ఫోటో వేయకుండా, ఏం పట్టించుకోకున్నా పులుకులేదు పలుకులేదు. పాపం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిజంగానే ఎందుకు అంతగానో అణిగి మణిగి ఒక ఆత్మగౌరవాన్ని కూడా చంపుకొని ఎందుకని అక్కడ అవమానాలు పడుతూ పార్టీలో చేరి ఆ పార్టీలో కంటిన్యూ అవుతున్నారు. బహుశా ఆ పెద్ద మనిషికే తెలిసేమో కానీ బయట నుంచి చూసే వాళ్ళకైతే పూర్తిగా అర్థం కావట్లేదు.